హలో, హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న వీడియో అయితే 1 ఎకర్. ఇది మొత్తం పొలం, కంప్లీట్ పొలమే. ఇది బీటీ రోడ్ ఆనుకొని ఉన్నది చూడండి. మొత్తం అయితే బీటీ రోడ్ ఫేసింగ్ అయితే మనకు దాదాపుగా 200 ఫీట్లు వస్తుందండి బీటీ రోడ్ ఫేసింగ్ మనకు. ప్లస్ మళ్ళా మట్టి రోడ్ వస్తుంది చూడండి. అది మట్టి రోడ్డు, ఆ రోడ్ మట్టి రోడ్డు, ఇది బీటీ రోడ్డు. ఇది విలేజ్ దగ్గరలో ఉంది. ఈ బీటీ రోడ్ ఆనుకొని ఉంది చూడండి. 1 ఎకర్ బిట్టు ఓ లాస్ట్ వరకు వస్తుందండి. చూడండి, ఫుల్ వాటర్. ఇది బోర్ పోతుంది చూడండి. ఇందులో బోర్ ఉంది. ఇక బోర్ చూడండి. 1 ఎకర్ బిట్టండి ఇది. ఇది వరంగల్ హైవే నుంచి మాత్రం 8 కిలోమీటర్ దూరంలో ఉంది. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్ వస్తుంది. వరంగల్ నుంచి అయితే 45 కిలోమీటర్ వస్తుంది. జనగాం డిస్టిక్ నుంచి అయితే మనకు 20 కిలోమీటర్ వస్తుంది. మొత్తం కంప్లీట్ మొత్తం బీటీ రోడ్ ఫేసింగ్ వస్తుందండి ఇది. చూడండి, ఇందులో బోర్ ఉంది. మొత్తం కంప్లీట్ పొలమే. ఇది రైతు దగ్గర నుంచి అమ్మకానికి ఉంది.